శారద గగన్తో, ఒరే గగన్, ఇంతకీ నీ సంగతి ఏంటి, నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు పూర్ణి, అయ్యో అమ్మ ఏంటి నీ ప్రశ్న, అన్నయ్య ఫేస్ చూస్తే నీకు అర్థం అవ్వడం లేదా? ఎప్పుడైతే అన్నయ్య భూమి ప్రేమిస్తుందని ఆనందంగా వచ్చి చెప్పాడో అప్పుడే నువ్వు అర్థం చేసుకోవాలని చెప్పి అంటూ ఉంటుంది. ఒరే గగన్, నీ మాటల్లో చెప్పురా అని చెప్పి శారద అంటూ ఉంటే, అవునమ్మా నేను కూడా భూమిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అన్నయ్య, చనువుతో నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నీకు అప్పుడే పెళ్లి కల వచ్చేసింది అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే గగన్ సిగ్గుపడుతూ ఉంటాడు. మరో పక్క భూమి ఇంకా రాకపోవడంతో శరత్చంద్ర కంగారు పడుతూ ఉంటాడు. ఇదేంటి భూమి ఇంకా రాలేదని చెప్పి శరత్చంద్ర, ఒరే చెర్రీ, భూమి ఇంకా రాలేదు, ఒకసారి వెళ్ళి చూసిరా అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే మామయ్య అని చెప్పి చెర్రీ వెళ్ళబోతూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత అపూర్వతో, పాపం అల్లుడు గారు భూమి తిరిగి వస్తుందని ఎదురు చూస్తున్నారు, కానీ అరిటాకులు తీసుకొస్తానని వెళ్ళిన భూమి అస్తమయమై తిరిగి వస్తుందని పాపం అల్లుడు గారికి తెలీదు అని చెప్పి అంటూ ఉంటే మెల్లిగా పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో భూమి అరిటాకులు తీసుకుని తిరిగి వస్తూ ఉంటే, ఇదేంటమ్మాయి భూమికి ఏం కాలేదేంటి, కొంపదీసి దీని డాన్స్ చూసి ఆ రౌడీ చచ్చిపోయాడా ఏంటి, చచ్చే ముందు మన పేర్లు కానీ ఏమైనా చెప్పుంటాడా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఆగుతావా పిన్ని అని చెప్పి గోరింటాకు సుజాతను అపూర్వ ఆపుతూ ఉంటుంది. భూమి తిరిగి వచ్చిన తర్వాత శరత్చంద్ర, అమ్మ భూమి ఏంటమ్మా ఇంత ఆలస్యమైందని చెప్పి అంటూ ఉంటే, అంకుల్ నేను అరిటాకులు తీసుకొద్దామని వెళ్ళినప్పుడు ఎవరో కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేయాలని ప్రయత్నించారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా, నిన్ను కిడ్నాప్ చేయాలని ప్రయత్నించారా, ఎవరమ్మా వాళ్ళు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏమో తెలియదు అంకుల్, సమయానికి గగన్ గారు వచ్చి నన్ను కాపాడారు, లేదంటే ఈ పాటికి నన్ను వాళ్ళు కిడ్నాప్ చేసి ఉండేవాళ్ళు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి కథలు బాగానే చెప్తుంది బావా, తనని ఎవరో రౌడీలు కిడ్నాప్ చేయబోయారట, ఆ గగన్ గాడు వచ్చి కాపాడాడట, కట్టు కథలు బాగానే అల్లుతుంది, ఆయన గారు వచ్చి కాపాడారని చెప్తే అప్పుడు ఈ కుటుంబం ఆ కుటుంబానికి దగ్గర అవుతుంది. అప్పుడు తను ఆ ఇంటికి వెళ్ళినా కూడా నువ్వేమనవు కదా, అందుకే భూమి ఆ కుటుంబానికి దగ్గర అవ్వడం కోసమే నీతో ఈ విధంగా చెప్తుందని అపూర్వ అంటూ ఉంటుంది. లేదంకుల్, నేను అబద్ధాలు ఆడటం లేదు, నిజంగానే నన్నెవరో కిడ్నాప్ చేయబోయారు, మీరు చెప్పండి అంకుల్, మీ కంటికి నేను చీప్ ట్రిక్స్ ప్లే చేసే అమ్మాయిలాగా కనిపిస్తున్నానా అని చెప్పి భూమి అడుగుతుంటుంది. లేదమ్మా, నువ్వు చెప్పావంటే ఖచ్చితంగా కిడ్నాప్ ప్రయత్నం జరిగే ఉంటుంది, కానీ ఇదంతా ఎవరు చేస్తుంటారు అని చెప్పి ఆలోచిస్తూ గగన్ని గుర్తు చేసుకుంటాడు. గగన్ అంతకుముందు శరత్చంద్రతో ఖచ్చితంగా భూమి నాకు పడుతుంది అని అన్న మాటలు గుర్తు చేసుకొని, నాకు తెలుసు ఈ కిడ్నాప్ ఖచ్చితంగా వాడే చేశాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో ఎవరు బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, ఆ గగన్ గాడు.
భూమిని తన వైపు తిప్పుకోవడానికి కావాలని వాడే కిడ్నాప్ చేయించినట్టుగా నటించి మళ్ళీ వాడే కాపాడినట్టుగా నటించాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అమ్మ భూమి, నువ్వు వాడి మాయలో పడకమ్మా అని చెప్పి శరత్చంద్ర భూమికి చెబుతూ ఉంటే అప్పుడు భూమి మనసులో అయ్యో నాన్న, ఆయన అలాంటి వారు కాదు, మీకు అర్థమయ్యేలాగా ఎలా చెప్పాలి అని భూమి అనుకుంటుంది. పదమ్మ అందరం కలిసి వెళ్ళి వనభోజనాలు చేద్దామంటూ అలా శరత్చంద్ర భూమిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గోరింటాకు సుజాత అపూర్వతో ఉరిమురిమి మంగళం మీద పడడం అంటే ఇదే అనుకుంటా, ప్లాన్ చేసింది మనమైతే ఆ గగన్ గాడు బలయ్యాడు అని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. తర్వాత గగన్ వాళ్ళ కుటుంబం అంతా ఒకవైపు, శరత్చంద్ర కుటుంబం అంతా ఒకవైపు కూర్చొని భోజనాలు చేస్తూ ఉంటారు. చివరకు శారద కూర్చుంటుంది. ఇక శరత్చంద్ర కుటుంబంలో ఇటు చివర కృష్ణప్రసాద్ కూర్చొని ఉంటాడు. కృష్ణప్రసాద్ భోజనం చేసేటప్పుడు అలా ప్రేమగా శారద వైపు చూస్తూ ఉంటాడు. ఏంటండి ఏం చూస్తున్నారు, భోజనం చేయండి అని చెప్పి మీరా కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. ఇక అలా గగన్ భూమి ఇద్దరు కూడా భోజనం చేస్తూ అలా ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. గగన్ నవ్వడం చూసిన శరత్చంద్ర భూమితో, చూసావా అమ్మ, వాడు అయినా కూడా సిగ్గు లేకుండా ఎలా ఇకిలిస్తున్నాడో చూడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో ఆయన అంత ఆనందంగా ఉండడానికి కారణం వేరే నాకు తెలుసు, అది మీతో చెప్పలేను నాన్న అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. అందరూ వనభోజనాలు చేయడం పూర్తయిన తర్వాత గగన్ కార్ దగ్గరికి వస్తాడు. అప్పుడు నక్షత్ర కార్ దగ్గరికి వచ్చి, బావా నువ్వు డ్యాన్స్ ఎంత సూపర్గా చేసావో తెలుసా, ఆ భూమి చేసిన డ్యాన్స్ కంటే నాకు నువ్వు చేసిన డ్యాన్సే బాగా నచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. మొత్తానికి రాను రాను అంటూ నా కోసం బాగానే వచ్చావు బావా, చాలా thanks అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో గగన్ నేను వచ్చింది నీకోసం కాదు అని అంటూ ఉంటే, మొన్న కూడా బర్త్డే పార్టీ అప్పుడు ఇలాగే చెప్పావు, నేను రాను రాను అన్నావు, ఇలాగే వచ్చావు, ఇప్పుడు కూడా అలాగే వచ్చావు, నువ్వు చెప్పేదొకటి చేసేదొకటి, కానీ నువ్వు ఇలా చేస్తూ ఉంటే చాలా బాగుంది బావా అంటూ మొత్తానికి మన లవ్ స్టోరీ స్టార్టింగ్ బాగుంటుంది, ఎండింగ్ కూడా బాగుంటుంది అని చెప్పి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తర్వాత శారద, ఒరే గగన్ ఇదేంటిరా మనల్ని ఇలా తగులుకుంది, అసలు ఇంతకీ ఏమంటుంది అని చెప్పి అంటూ ఉంటే, అదొక తింగర్దులేమ్మా, దాని మాటలు ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మనం ఇంటికి వెళ్దాం పదా అంటూ గగన్ శారద వాళ్ళని తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. మరో పక్క వంశీ ఇందు ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వచ్చేసరికి పెద్దరాయుడు గెటప్ వేసుకుని వంశీ వాళ్ళ నాన్న ఆగండి అని చెప్పి వాళ్ళని గుమ్మం దగ్గర ఆపేస్తాడు. ఇంత ఆలస్యం అయిందేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే వంశీ వాళ్ళకు ఒక కట్టు కథ చెబుతూ ఉంటాడు. నాన్న నువ్వు వెంకటేష్ లాంటోడివి, నీకు మోహన్ బాబు లాంటి ఈ పెద్దరాయుడు గెటప్ అస్సలు సూట్ అవ్వలేదు అని చెప్పి అంటూ మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళాం కదా, దారిలో బండి తోయించాను, అప్పుడు గాయం ఇంకా పెద్దదైంది. డాక్టర్కి అనుమానం వచ్చి మనం ఏమైనా చిత్రహింసలు పెట్టడం వల్లే గాయమైందేమోనని ఇందుని అడిగాడు. కానీ ఇందు అలాంటిదేం లేదని చెప్పడంతో డాక్టర్ నమ్మకుండా పోలీసులను పిలిపించాడు. అప్పుడు పోలీసులు ఇందుని ఇంట్రోగేట్ చేశారని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. అప్పుడు వంశీ తండ్రి ఇంట్రాగేట్ చేయాల్సింది నేరం చేసిన వాళ్ళను కదా అని చెప్పి అంటూ ఉంటే, నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదా నాన్న, అయితే నలుగురం కలిసి కట్టకట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా అని చెప్పి అంటూ ఉంటాడు. మనం టార్చర్ చేయలేదని చెప్పింది కాబట్టి సరిపోయింది, లేదంటే పోలీసులు ఈ పాటికి మనల్ని అరెస్ట్ చేసేవాళ్ళు అని చెప్పి పద అన్నం తినిపిస్తాను, నీ చేతికి గాయమైంది కదా అంటూ వంశీ ఇందుని లోపలికి తీసుకుని వెళ్తాడు. వీడంటే మరి నాకంటే వైలెంట్లా ఉన్నాడు అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. మరో పక్క భూమి నిద్రపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. తను నిద్రపోవడానికి ఎంత ప్రయత్నించినా కూడా గగన్ ముద్దు పెట్టిన విషయమే పదే పదే గుర్తుకు వస్తూ ఉంటుంది. తనకి నిద్ర పట్టకపోవడంతో అలా బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క గగన్ కూడా భూమికి ముద్దు పెట్టిన విషయాన్ని తలుచుకుంటూ ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో భూమి అంతరాత్మ బయటకు వచ్చి హలో అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. భూమి అంతరాత్మ భూమితో వచ్చే మొద్దు ఏంటి ఆయన ముద్దు పెట్టాడన్న విషయాన్ని తలుచుకొని సంబరపడుతున్నావా అని చెప్పి భూమి అంతరాత్మ అంటూ ఉంటే అవునని చెప్పి భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. బాగా గట్టిగానే పెట్టినట్టున్నాడు కదా అని చెప్పి భూమి అంతరాత్మ అంటూ ఉంటే అవును అని చెప్పి భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు నా ప్లేస్లో ఆయన కనుక ఉండుంటే ఇంకొక ముద్దు ఎగరేసుకుపోయేవారు అని చెప్పి భూమి అంతరాత్మ అంటూ ఉంటుంది. అయినా ఆయన ముద్దు పెట్టగానే నువ్వలా సిగ్గుపడుతూ వచ్చేస్తే నువ్వు కూడా ప్రేమిస్తున్నావన్న విషయం తెలిసిపోతుంది కదా, నువ్వు ఇలా పెళ్లి కాకముందే ఆయనతో ముద్దు పెట్టించుకుంటే ఎలా అని చెప్పి భూమి అంతరాత్మ అంటూ ఉంటుంది. అప్పుడు భూమి నాకు కూడా ఆయన అంటే ఇష్టమే కదా, అందుకే నేను ఏమనలేకపోయాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి అంతరాత్మ అలా అయితే ఇప్పటి నుండి ఆయన రోజుకొక ముద్దు అడుగుతారు ఓకేనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎప్పుడు చూసినా నాన్న అంటావు, అటు నాన్న కావాలి అటు ఆయన కావాలి, మరి ఇప్పుడు నువ్వు ప్రేమిస్తున్నావన్న విషయం ఆయనకు తెలిసిపోయింది కాబట్టి ఆయన ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలిపెట్టరు, ఆ తర్వాత నీ ఇష్టం. ఆయన ముద్దు పెట్టగానే కాస్త కోప్పడాల్సింది అని చెప్పి భూమి అంతరాత్మ భూమికి చెబుతూ ఉంటే ఇక భూమి ఎక్కడ గగన్ ప్రతిరోజు కూడా తనకి ముద్దు పెట్టేస్తాడేమోనని చెప్పి ఎంతగానో కంగారు పెడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్ తెలుసుకుందాం. ఇంకా మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.